kamareddy జిల్లా కేంద్రంలోని తూర్పు హౌసింగ్ బోర్డు కాలనీ శ్రీ అభయాంజనేయ శ్రీ శారద మాత దేవాలయంలో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ, ఆలయ అర్చకులు సతీష్ పాండే, అజయ్ పాండే ఆధ్వర్యంలో శ్రీ శారదా మాత దేవాలయంలో ప్రతి నెల పౌర్ణమి రోజు జరిగే శ్రీ నవదుర్గ వ్రతం, శ్రీ ఆంజనేయ జయంతి విజయోత్సవ రోజు సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ శ్రీ అభయాంజనేయ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియకు ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలు అందజేయడం జరిగింది. ఆలయ కమిటీ అధ్యక్షులు మైపాల్ రెడ్డి మాట్లాడారు. దేవాలయంలో ఎండాకాలం మరియు వానకాలంలో ప్రతినెల పౌర్ణమి రోజు భక్తులు వందల సంఖ్యలో రావడం జరుగుతుందని, వారు కూర్చోవడానికి తమ వంతుగా సహాయ సహకారాలు ఇవ్వాలని కోవడం జరిగింది. ఇందుప్రియ మాట్లాడుతూ, ఈ దేవాలయానికి నేను మొట్టమొదటిగా రావడం జరిగిందని, నాకు ఇక్కడున్న వాళ్లు చాలామంది తెలుసు, కానీ నాకు ఎవరు కూడా ఇప్పటి వరకు చెప్పలేదని, ఖచ్చితంగా స్వామివారికి నావంతుగా సహాయ సహకారాలు అందిస్తారని తెలిపారు.
పేరు
వాక్పటిత్వం హనుమత్ స్మరణాత్ లభేత్ అసాధ్య స్వామి అసాధ్య పద రామదూత.
ఆంజనేయ మహావీర బ్రహ్మా విష్ణు శివాత్మకం కరుణార్క ప్రభుం శాంతం రామదూత నమాం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం స్మరణాత్ లభేత్. హనుమత్ విజయోత్సవ సందర్భే మా నాగ శ్రీ హనుమాన్ శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మే తస్మాత్ తస్మాత్ శివం మే.
చంద్రుడు, ఇందు అంటే చంద్రుడు, ప్రియ అంటే ఇష్టమైన వాడు, చంద్రుడికి ఇష్టమైనటువంటి వాడు కనుక చంద్ర సంబంధమైనటువంటి అద్భుతమైనటువంటి
Good afternoon madam.
బుద్ధిర్బలం యశోధైర్యం అది కాదండి, తాగేసిమనండి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వా పటుత్వం చ హనుమత్స్మరణాత్ లభేత్. కపిశిపాలగోత్రస్య మోహన్ రెడ్డి విజయలక్ష్మీ నామ్ని సురేంద్ర నిధేస్య మంచి వాళ్ళ చంద్రశేఖర నిధేస్య ఇందుప్రియా నామ్ని.
మన దేవాలయానికి మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్ అయినటువంటి ఇందుప్రియ గారు దర్శించుకోవడం జరిగింది. వారిని నిన్ననే మేము పోయి వారి ఇంటికి వెళ్ళి వారిని స్పెషల్ గా ఇన్వైట్ చేయడం జరిగింది. మా మా కోరికను మన్నించి వారి ఆలయానికి వచ్చి దర్శించుకోవడం నిజంగా మా మా కోరికను మన్నించిందని మేము ఎంతో గర్వపడుతున్నాం. అమ్మవారికి ఒకటే మేము విన్నవించుకునేది ఏంటంటే, ఈ దేవాలయం చాలా అద్భుతమైన, మహిమానీయంగా చాలా అద్భుతమైన దేవాలయం. మీరు కళ్ళతో చూస్తుంటే మీకు అర్థమవుతుండాలి. వందల సంఖ్యల మహిళలు ఇక్కడ వ్రతం ప్రతి పౌర్ణమి రోజు కార్యక్రమం నిర్వహించి పూజ వ్రతం నిర్వహించుకుంటున్నారు. దీనికి కూర్చోవడానికి స్థలం సరిపోవడం లేదు, మహిళలు కూర్చోవడానికి స్థలం సరిపోవడం లేదు. ముఖ్యంగా మీ దగ్గరకు వచ్చి మేము విన్నవించుకునేది ఒకటే ఒకటి ఏంటంటే, మేము ఇంకొక పది పన్నెండు ఫీట్లు అట్లా మేము ముందు జరపాలనుకున్నాం. పెద్ద అమౌంట్ ఏమి మీరు అనుకునే పెద్ద అమౌంట్ కాదు. ఒక ఐదు లక్షల రూపాయల ఒక యాభై నుంచి అరవై మంది మహిళలు కూర్చోవడానికి అద్భుతమైన కార్యక్రమం వాళ్ళు వ్రతాలు చేసుకోవడానికి మీరు ఏ అమౌంట్ చేస్తారు, ఎక్కడికి చేస్తారు, మాకు అన్ని అనవసరం. మీరు ఈ రోజు ఇక్కడ ఇదే స్టేజ్ మీద మీరు అనౌన్స్ చేస్తే నేను వచ్చే నెల కల్లా, ఈ వచ్చే పౌర్ణమి కల్లా నేను కంప్లీట్ చేసి ఈ మహిళలందరికీ నేను ఎంత కొంచెం సౌకర్యాలు కల్పిస్తానని చెప్తాను. తప్పకుండా ఈ అమ్మవారి ముందు మా కోరికను మన్నించి మీరు ఇక్కడనే మాకు అభయం ఇస్తారని మరీ మరీ మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ముందుగా జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జయంతి శుభ సమయం వేళ మరి ఈ యొక్క ఆలయానికి ఆ విచ్చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చి చూస్తే, నేను ఈరోజు ఫస్ట్ టైం వచ్చిన సార్, నిజంగా కూడా చూస్తే ఎంత మంది ఇక్కడ సగం మంది లేడీస్ నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. కానీ అక్క వాళ్ళు ఎప్పుడు కూడా నాకు చెప్పలే టెంపుల్ గురించి. కానీ చాలా హ్యాపీగా ఉంది. మరి ఇంతమంది మరి లేడీస్ ఇక్కడ వచ్చి పూజ చేస్తున్నారు. మరి గతంలో ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక టెన్ మెంబర్స్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంత మంది వరకు కూడా మరి అతి పెద్ద సంఖ్యతో పాల్గొంటున్న భక్తులు. మరి ఇక్కడ ఒక పవర్ ఏందనే తెలుస్తుంది. దేవుడు ఒక కృప ఉండడం వల్లనే, మరి దేవుడు ఒక కృప ఉండడం వల్లనే మీ అందరూ నమ్మి ఇక్కడికి రావడం జరిగింది. తప్పకుండా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు మా అక్కలకి కూర్చోవడానికి సౌకర్యం మేము తప్పకుండా మేము చేస్తామని తెలియజేస్తూ, ఎందుకంటే మనం దేవునికి దగ్గర పూజించడానికి వస్తున్నాం. దేవుడు అంటే మన దేవుడు లేని మనం లేము. దేవుడి యొక్క ఆశీర్వాదంతో మనం ఏదన్నా ముందుకెళ్తాం. కాబట్టి నేను ఫస్ట్ కార్యక్రమం ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తానని కోరుకుంటున్నాను. మీ అందరు కూడా మరి మా అక్క వాళ్ళకి సరిపడా ప్లేస్ ఫ్రీగా కూర్చొని పూజ చేయడానికి మరి గంటన రెండు గంటల రోజంతా ఎప్పుడైనా కూర్చొని మరి మీరు మీకు ఒక మంచి సౌకర్యం మా నుంచి అందజేస్తామని, పర్సనల్ గా కూడా ఏ సమస్య ఉన్నా గుడికి సంబంధించి మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని కోరుకుంటూ, మరి పెద్దలకి మరి పంతులు వాళ్ళకి కూడా నాకు ఆశీర్వాదం ఇచ్చిన పంతులు వాళ్ళకి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు అండ్ టెంపుల్ కమిటీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ఆ చాలా హ్యాపీగా ఉంది. చైర్మన్ అయినాక ఫస్ట్ టైం మరి ఇంత మంచి గుడికి వచ్చి మీకు ఈ ప్రామిస్ ఇవ్వడం నేను తప్పకుండా నెరవేరుస్తాను. అక్క వాళ్ళందరూ సాక్ష్యం ఉన్నారు ఇక్కడ, సగం మంది నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్.